Welcome to Agmarks. రైతుల ఆదాయం పెరగటం, ప్రజల ఆరోగ్యం మెరుగుపడటం లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో ముఖ్యమైన అడుగు వేసింది. ఈ rabi season లో ప్రభుత్వ పంటల విస్తీర్ణాన్ని విభిన్నంగా మార్చి రైతులను పోషక విలువలున్న పంటల వైపు మళ్లించే ప్రయత్నాలు ప్రారంభించింది. ముఖ్యంగా రాగులు, మినుములు వంటి చిరుధాన్యాల సాగు కోసం ప్రత్యేక ప్రోత్సాహ పథకం ప్రకటించింది. ఈ పథకం కింద రైతులు రాగులు, మినుములు సాగు చేస్తే వారికి అవసరమైన విత్తనాలు, విత్తన శుద్ధి రసాయనాలు, సూక్ష్మ పోషకాలు, కలుపు మందులు వంటి వ్యవసాయ ఇన్పుట్లు యాభై శాతం రాయితీతో అందించబడతాయి. అదనంగా మినుములు సాగు చేసే రైతులకు హెక్టారుకు తొమ్మిది వేలు, రాగులు సాగు చేసే వారికి హెక్టారుకు ఏడు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం ఇవ్వనున్నారు. రైతులు అధిక దిగుబడులు సాధించేందుకు ప్రభుత్వం నిపుణుల సహకారంతో శిక్షణ కార్యక్రమాలు కూడా నిర్వహించనుంది. ప్రతి ఆర్ఎస్కే పరిధిలో రైతులను ఎంపిక చేసి క్లస్టర్ విధానంలో ప్రదర్శన క్షేత్రాలు ఏర్పాటు చేయబడతాయి. దీని ద్వారా రైతులు కొత్త సాంకేతికతలు నేర్చుకుని మరింత లాభదాయకమైన వ్యవసాయాన్ని చేపట్టగలుగుతారు. ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో రాగులు ప్రధాన ఆహారంగా ఉండేవి. కానీ కాలక్రమేణా సన్నబియ్యం వాడకం పెరగటంతో రాగుల సాగు తగ్గిపోయింది. ఇప్పుడు ప్రజల్లో ఆరోగ్య అవగాహన పెరగటంతో చిరుధాన్యాల వినియోగం మళ్లీ వేగంగా పెరుగుతోంది. రాగులు, మినుములు వంటి పంటలు శరీరానికి కావలసిన పోషకాలు అందిస్తాయి. మధుమేహం వంటి వ్యాధులను నియంత్రించడంలో కూడా ఇవి సహాయపడతాయి. కనుక ప్రభుత్వం ఈ మార్పును ఒక అవకాశంగా తీసుకుని రైతులను ప్రోత్సహిస్తోంది. చిరుధాన్యాల సాగు ద్వారా రైతులకు మంచి ఆదాయం, ప్రజలకు ఆరోగ్యకర ఆహారం లభిస్తాయి. అదనంగా రాబోయే రోజుల్లో రేషన్ షాపుల ద్వారా కూడా రాగులను పంపిణీ చేసే యోచనలో ప్రభుత్వం ఉంది. ఇక సబ్సిడీ పొందడానికి ముందుగా రైతులు తమ జిల్లా లేదా మండల వ్యవసాయ అధికారిని సంప్రదించి ప్రస్తుత పథకాలు మరియు దరఖాస్తు విధానం గురించి వివరాలు తెలుసుకోవాలి. అదేవిధంగా రైతులు రైతు ఉత్పత్తిదారుల సంస్థల్లో చేరటం చాలా మంచిది. ఎందుకంటే చాలా మిల్లెట్ సంబంధిత పథకాలు ఈ సంస్థల ద్వారా అమలవుతాయి కాబట్టి. అలాగే రైతులు తమ ప్రాంతంలోని రైతు భరోసా కేంద్రాల్ని సంప్రదించవచ్చు. ఈ కేంద్రాలు వ్యవసాయానికి సంబంధించిన సేవలు, పథకాల వివరాలు అందిస్తూ సబ్సిడీకి దరఖాస్తు చేసే విధానంపై పూర్తి మార్గదర్శకతను కల్పిస్తాయి. ఈ విధంగా ఏపీ ప్రభుత్వం చిరుధాన్యాల సాగును ప్రోత్సహించే దిశగా పెద్ద అడుగు వేసింది. ఇది రైతులకు లాభదాయకంగా, ప్రజల ఆరోగ్యానికి మేలు చేసే విధంగా మారనుంది.